ప్రజల కోసం మహారాష్ట్ర పది రోజులు పది రోజులు పోలీసులు కొట్టి జైలు దొరి అనంతపూర్లో జైలు దొరికారు వరంగల్లా జకృతి ల్యాండ్ మీద దొరి ప్రజల కోసం పోరాటం చేస్తే జైలు పోయినా మళ్ళీ బెదిరిస్తాను నేను ఎలాను ఇంట్లో ఎట్లేని పోయేదానికి సిద్ధంగా ఉన్నది మనం తప్పు చేయలే నలభై ఏళ్ళ నుంచి ఒక మచ్చలేదు కావాలని బెదిరిస్తా ఉంటారు నేను ఒక్కటే ప్రజలందరి కార్యకర్తలందరికీ విజ్ఞప్తిస్తున్న పాలకృత్తు ప్రజలకు మళ్ళా ఎన్నికలు వస్తే ఇక్కడి నుంచి పోరాటం చేసేందుకే సిద్ధంగా ఉంటారు మీరు ఏం పెద్ద ప్రచారం చేస్తాను మళ్ళా టిఆర్ఎస్ పార్టీ బిఆర్ఎస్ పార్టీ అంటే టిఆర్ఎస్ మార్దామని చూస్తాను అనుకో అదే టిఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడడం దయచేసి నేను ప్రతి కార్యక్రమంలో ముందుండి పనిచేయండి ఏంటండి రైతులు ఎంత మోసపడతారు ఎంత ఇబ్బంది పడతాను పదేళ్ళు మనం నీళ్లు తెచ్చినాం కరెంటు తెచ్చినాం రైతులు వెంబడి ఉన్నాం రైతులను కాపాడుకున్నాం ఏడిపోస్తాను ఒక్కొక్క రైతును చూస్తే ఆ తండాలలో దిగుతాం వందల ఎకరాలు ఎండిపోతే ముప్పై గుంటలు కూడా ఎండిపోలేదు మూడు గుంటలు కూడా ఎండిపోలేదు అని చెప్తారు అబద్ధ ప్రచారం చేస్తా కొంత మీడియా వాళ్ళు కూడా దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా మీరు వస్తానంటే మీడియా వాళ్ళు తప్పుడు ప్రచారం చేసినప్పుడు నేను వస్తా అందరిని మీడియా వాళ్ళని తీసుకొని వస్తాను ప్రెస్ వాళ్ళని తీసుకొని వస్తాను వెయ్యి ఎకరాలు దెబ్బతింటే ఆడ దెబ్బ తినలేదు కాలలేదు అట ఆడ కాలువ పక్కనే ఉన్నది ఆ కాలువ నీళ్ళతోనే పండించుకుంటారు వాళ్ళు బోర్లు వేసింది ఒక్కటి కాదు వందల బోర్లు వేసినాడ దయచేసి తప్పుడు లేకుండా ఇతర కాలం మోసం చేయదు రైతులను అన్యాయం చేయద్దు మన మనకు అన్నం పెట్టే రైతు అయినా ఇంకా వేరే వ్యాపారాల మోసాలు చేయండి కానీ రైతుల దగ్గర ప్రెస్ మీడియా వాళ్ళు మోసం చేయొద్దని చేతులెత్తి ముక్కుతున్నాం రైతులకు సపోర్ట్ చేయాలి రైతుల కష్టాలున్నప్పుడు రైతులు ఎంతకు వచ్చిన ఇప్పుడుప్పుడే కేసీఆర్ గారు ఇచ్చిన తర్వాత కొంత లాభపడతారు ఇల్లు కట్టుకుంటాను భూన రేట్లు పెరిగినాయి పంటలు పండుతానే మళ్ళా కాంగ్రెస్ వచ్చింది मला कर्वच नाशत